రాసుల్లో మూడు రాసులకు చెందిన అమ్మాయిలను పొందిన భర్త చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. ఈ రాశికి చెందిన అమ్మాయిలతో సంబంధం ఎల్లప్పుడూ ప్రత్యేకమైనది. వివాహం తర్వాత అబ్బాయిల భవిష్యత్ మారుతుంది. అభివృద్ధి పథంలో పయనిస్తారు. ఆ మూడు రాసుల అమ్మాయిల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభ రాశికి చెందిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులుగా పరిగణించబడతారు. ఈ రాశిలో పుట్టిన అమ్మాయిలు తమ జీవితంలోని అన్ని కలలను నెరవేర్చుకుంటారు. తమ కృషి, నిజాయితీ, తెలివితేటలతో మంచి భవిష్యత్ను మంచిగా మలుచుకుంటారు. వృషభరాశి అమ్మాయిలు భర్తకు బలమైన మద్దతునిస్తారు. ఈ అమ్మాయిలు భర్త లక్ష్యాన్ని నెరవేర్చడంలో సహాయం చేస్తారు. ఈ రాశి అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఏ అబ్బాయి అదృష్టమైనా మారుతుంది. కన్యరాశి. కన్యారాశి అమ్మాయిలు స్వతహాగా చాలా తెలివైనవారు, సహనం కలిగి ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలు మర్యాదపూర్వక స్వభావం కలిగి ఉంటారు. అందరి పట్ల శ్రద్ధ వహిస్తారు. ఈ రాశి వారు అడుగడుగునా భర్తను అనుసరిస్తారు. ఆమె తన భర్తతో కలిసి అంచెలంచెలుగా అభివృద్ధిని సాధిస్తారు. వివాహం అనంతరం భర్త విజయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ రాశిలో జన్మించిన అమ్మాయి. మకర రాశి. జ్యోతిష్య శాస్త్రంలో మకర రాశి అమ్మాయిలకు ప్రత్యేకం స్థానం ఉంది. ఈ రాశి అమ్మాయిలపై శని ప్రభావం ఉంటుంది. ఈ అమ్మాయిలు కష్టపడి పనిచేసేవారు. అందరి మక్కువను పొందుతారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎలాంటి సవాలుకైనా సిద్ధంగా ఉంటారు. సమస్యను ఎప్పుడూ దృఢంగా ఎదుర్కొంటుంది. మకర రాశి అమ్మాయిలు అడుగడుగునా భర్తను అనుసరిస్తూ భర్తను జీవితంలోని కష్టాల నుండి దూరం చేయడానికి కృషి చేస్తారు. జీవితంలో భవిష్యత్తు గురించి చాలా ఆలోచిస్తారు. భర్తకు విజయాన్ని అందించడంలో అండగా నిలబడతారు.